నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మాన్యూ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ అన్ని పేపర్లోని ప్రధాన వార్తలను ఒకసారి మనం చూసుకుందాం. పాపం కోదండరామ్ గారిదును మన కాంగ్రెస్ పార్టీ నుంచి అమీర్ అలీ ఖాన్లది ఎమ్మెల్సీ నియామకం రద్దు చేయబడ్డది అని చెప్పేసి ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. వారి ఎమ్మెల్సీ కోదండరాం, అమెరికా నియామకం రద్దు, వారి సభ్యత్వాలు రద్దు, ఎమ్మెల్సీలు కోదండరాం, అమెరికాల నియామకమే సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చిందని చెప్పేసి నమస్తే తెలంగాణలో ఇచ్చిండ్రు. అంటే వీళ్ళిద్దరూ గవర్నర్ కోటాలో నియమితులైనరు. ఇద్దరు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. గవర్నర్ కోట నామినేషన్లపై మధ్యంతర ఉత్తర్వులకు సవరణ, మధ్యంతర ఉత్తర్వుల మేరకు తీసుకున్న నిర్ణయాన్ని రద్దయినట్లేనన్న ధర్మశాస్త్రం, భవిష్యత్ నామినేషన్ల తుది తీర్పునకు లోబడి ఉంటామని స్పష్టీకరణ, తదుపరి విచారణ 17కు వాయిదా పడ్డదని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూద్దాం. గవర్నర్ కోటాలో తెలంగాణ శాసన మండలికి ఎన్నికైన ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్ల సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నట్లు సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పు వెల్లడించింది. గత ఏడాది ఆగస్టు 14న సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ధర్మశాస్త్రం తాజాగా సవరించిన మధ్యంతర ఉత్తర్వుల మేరకు తీసుకున్న చర్యలు ఏమైనా రద్దయిందని చెప్పేసి పేర్కొంది. మధ్యంతర ఉత్తర్వుల్లో తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తున్నాం అనే వాక్యాన్ని తొలగిస్తున్నట్లు తెలిపింది. దీంతో 2024 ఆగస్టు 16న ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లకు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం రద్దయినట్లయింది. గవర్నర్ కోటాకు సంబంధించి భవిష్యత్తులో జరిగే నామినేషన్లు సుప్రీంకోర్టు తుది తీర్పుకు లోబడి ఉంటామని చెప్పేసి స్పష్టం చేసింది. కోదండరాం, అమెరికాల నామినేషన్లకు సవాల్ చేస్తూ దాసు శ్రవణ్ కుమార్, సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్పై తాజాగా వివరణ చేపట్టిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కలిసిన అప్పుడు జస్టిస్ విక్రమ్ స్పష్టం చేసి ఎమ్మెల్సీ స్థానాలను ఖాళీగా ఉండకూడదనే వాదన తిరస్కరిస్తూ అప్పట్లో పిటిషన్ల పేర్లు తిరస్కరించినప్పుడు కూడా ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగానే ఉన్నాయి అని ఆయన వ్యాఖ్యానించి అనంతరం ధర్మశాసనం తదుపరి విచారణ సెప్టెంబర్ 17కు వాయిదా వేసింది. సిఫారసులను తిరస్కరణ, సిఫారసులు తిరస్కరణలు సిఫారసులు. 2023 జూలైలో అప్పటికి సీఎం చంద్రశేఖరరావు నేతృత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం దాసు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ పేర్లను గవర్నర్ కోట ఎమ్మెల్యే స్థానంలో సిఫారసు చేసింది. అయితే సెప్టెంబర్లో అప్పటి గవర్నరు దానిపైన అది తీసి తమిళసై సౌందర్యన్ వారికి రాజకీయ నేపథ్యం ఉండడాన్ని ప్రస్తావించడంతో పాటు రాజ్యాంగంలోని ఆర్టికల్ 171కి అనుగుణంగా వారి నియామకాలు లేవని పేర్కొంటూ వారి నామినేషన్లు తిరస్కరించింది. కాగా 2000 అప్పటికి వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి దాంట్లో వాళ్ళని తిరస్కరించిండ్రు. అయితే 2023 చివరిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జనవరిలో ప్రొఫెసర్ కోదండరాం, జర్నలిస్టు అమీర్ ఖాన్ల పేరును గవర్నర్ కోటాగా ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసింది. ఈ నామినేషన్లతో పాటు గత గవర్నర్ తన నామినేషన్ తిరస్కరించడాన్ని దాసోజు శ్రవణ్ కుమార్ హైకోర్టులో పిటిషన్ వేసిండు. పిటిషన్ వేస్తే ఈ నేపథ్యంలో 2024 మార్చిలో హైకోర్టు గవర్నర్ తిరస్కరణను రద్దు చేయడంతో పాటు కొత్త నామినేషన్ కూడా కొట్టివేసింది. గవర్నర్ మంత్రివర్గ సలహా మేరకే వ్యవహరించాలని సవరణలో కోరే హక్కు మాత్రమే ఉందని కోర్టు స్పష్టం చేసింది. పాపం వీళ్ళది అప్పుడు అయినదైంది, ఇప్పుడు వీళ్ళదైంది, అక్కడ జరిగిపోయిందని చెప్పేసి ఆ వార్త ఒకటి ఇచ్చిండ్రు. ఇక చూద్దాం ఇది. ఇంకోటి, నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సౌకర్యవంతంగా ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, భూదాన్ నంబర్ల కేటాయింపులకు ప్రణాళికను రూపొందించాలి. రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇచ్చిండ్రు. ఈ నెలాఖరులోగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైతే మనం ఇచ్చినామో ఈ ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్తారు. నిన్న నర్సంపేట నియోజకవర్గంలో, వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి చేత ఒక ఇల్లు నిర్మాణం కూడా ప్రారంభోత్సవం కూడా జరిగింది. ఇక రాష్ట్రం అంతా కూడా ఇళ్ల ప్రారంభోత్సవాలు జరగాలని చెప్పేసి దాని సంబంధిత మంత్రి గారితోటి వాళ్ళు ఒకటి ఆలోచన చేస్తా ఉన్నారు. అది చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా భూములకు భూధార్ నెంబర్ల కేటాయింపులకు అవసరమైన ప్రణాళిక రూపొందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి సూచనలు చేసిండు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లను కూడా మనం పెద్ద మొత్తంలో మనం ప్రభుత్వం వచ్చినాక మంజూరు చేసినాం. ఆ మంజూరు వాటిని తొందరగా ఫుల్ఫిల్ చేసి తొందరగానే ప్రారంభోత్సవ డేట్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇదైతే ఆలోచించుకోదగ్గ విషయం. ఇంకోటి ఏంటంటే ఈ తెలంగాణలో జోరు వానలు కురుస్తాయి, విపరీతమైన వర్షాలు కురుస్తాయి. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, అవసరమైతేనే తప్ప వేరే టైంలో బయటికి పోద్దని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మీకు తెలియజేస్తాను.